గతంలో వైసీపీ ప్రభుత్వం ఆదానీ స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని వ్యతిరేకించండి, ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం అవే ఆదానీ స్మార్ట్ మీటర్లు ఇళ్లకు బిగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పి శంకర్రావు అన్నారు. కరెంటు ఛార్జీలు భారీగా పెరిగే ఈ స్మార్ట్ మీటర్లను తిరస్కరించాలని పిలుపునిచ్చారు. షాపులకు బిగించిన స్మార్ట్ మీటర్లు డబ్బులు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే ఎప్పుడు ఆగిపోతాయో తెలియదు, యూనిట్కి ఎంత రేటు పడుతుందో తెలియదు. ఈ స్మార్ట్ మీటర్ ప్రజలకు ఎటువంటి సమాచారం చూపించదు. వాడిన కరెంటుకు విపరీతంగా ఛార్జీలు పెంచి ప్రజలపై మోయలేని భారం పడుతుందని అన్నారు. షాపులకు బిగించిన స్మార్ట్ మీటర్ల వల్ల షాపుల యాజమాన్యాలు గగ్గోలు పెడుతున్నారు. ఒక్కో స్మార్ట్ మీటర్లు 10,250 ఆదానికి ప్రజలు కట్టాల్సి ఉంటుంది. ప్రజలకు తీవ్రంగా నష్టం చేసే విద్యుత్ ప్రైవేటీకరణ ఆదానితో చేసుకున్న ఒప్పందాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆదాని స్మార్ట్ మీటర్ బిగించడానికి వస్తున్నారు, ప్రజలు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. బలవంతంగా బిగించడానికి ప్రయత్నం చేస్తే సిపిఎం పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ ప్రెస్ మీట్లో సిపిఎం పార్టీ మండల కన్వీనర్ సింగిరెడ్డి గోపాల్, పెన్షనర్ సంఘం నాయకులు వి శేషగిరి పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఆదాని స్మార్ట్ మీటర్లు ప్రజలందరూ వామపక్ష పార్టీలు సిపిఎం పార్టీ గొడవ చేస్తే ఆ మీటర్లు బిగించం, ఎవరికి కావాలంటే బిగిస్తాం, అక్కర్లేదంటే మానేస్తాం అనే పద్ధతిలో గతంలో ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు బొబ్బిలి పాత బొబ్బిలి దగ్గర టీచర్స్ ఉండేటువంటి కాలనీలో ఈ స్మార్ట్ మీటర్లు, ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తున్నారు. వాళ్ళు వద్దు ఈ మీటర్లు అని చెప్తే మేము డిఈ కంప్లైంట్ ఇస్తాం, మీ పవర్ కట్ చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈ స్మార్ట్ మీటర్ బిగించాలనే ఉద్దేశం ప్రభుత్వం మానుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. తర్వాత ప్రజలందరూ ఏవైతే ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తున్నారో ఆ వచ్చిన వాళ్ళు వెంటనే తిరస్కరించండి. ఈ మీటర్లు పెడితే మేము పగలగొడతాం, మాకు ఈ స్మార్ట్ మీటర్ వద్దని చెప్పేసి ప్రజలందరూ వ్యతిరేకించాలని ముందు సిపిఎం పార్టీగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తాను. ఈ స్మార్ట్ మీటర్ ప్రమాదం ఏమిటంటే ఒక మీటర్ ఖరీదు 10,250 రూపాయల వరకు ఆ ఖరీదైనటువంటి డబ్బులు ప్రజలే కట్టాలి. అలాగే స్మార్ట్ మీటరు రీఛార్జ్ పద్ధతి, ఈ ఎంతవరకు ఉన్నటువంటి మీటర్లు బిల్లు ఇస్తారు, ఆ బిల్లు 10 రోజులు 15 రోజులు టైం ఉంటుంది. ఆ టైంకి మనం డబ్బులు సెట్ చేసుకుని కట్టుకుంటాం. కానీ స్మార్ట్ మీటర్ ముందుగానే మనం రీఛార్జ్ చేసుకుంటేనే కరెంట్ వస్తుంది, లేకపోతే పోద్ది. కాబట్టి అదేవిధంగా ఈ మీటర్లో ఇంకొక సిస్టమ్ ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు యూనిట్కి ఒక రేటు ఉంటుందట. 6 తర్వాత సాయంత్రం 6 తర్వాత ఎక్కువ మంది కరెంటు వాడతారు, అది పీక్ టైం కాబట్టి అప్పుడు ఒక రేటు ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది పచ్చి మోసం. ఈరోజు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు పెడితే ఇంకా ధర పెరుగుతుందని చెప్పేసి ప్రజలు దీన్ని తిరస్కరించాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతూ ఉంది. ప్రభుత్వం కూడా బలవంతంగా ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించే విధానం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు మానుకోవాలి. ప్రభుత్వం కూడా దీనికి అడ్డు చెప్పాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జగన్ ఆదానితో ఒప్పందం చేసుకున్నాడు, స్మార్ట్ మీటర్లు వస్తున్నాయి, ఆ మీటర్లు వస్తే పగలగొట్టిందని నారా లోకేష్ గారు బహిరంగ సభల్లో చాలాసార్లు ప్రకటించారు. మరి ఇప్పుడు వాళ్ళు మాటలు నమ్మి ప్రజలు ఓట్లు వేస్తే ఇప్పుడేమో అవే ఆదాని మీటర్లు బిగిస్తున్నందులో ఇది పచ్చి మోసం కాబట్టి వెంటనే ఇచ్చిన మాట ప్రకారం ఆ ఆదాని స్మార్ట్ మీటర్లు తిరస్కరించాలని, ప్రభుత్వం ఆదానితో చేసుకున్న ఒప్పందం రద్దు చేయాలని మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అలా కాకపోతే ప్రజలందరినీ ఐక్యం.